వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
పచ్చని పందిరి, ఇళ్లంతా సందడి, పెళ్లి పనుల్లో ప్రతి ఒక్కరి హడావడి. తండ్రి తర్వాత తండ్రిలాంటివాడు అన్న తమ్ముడి పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నాడు. తన తమ్ముడి పెళ్లిని భుజాల మీద వేసుకుని అన్ని తానై పెళ్లి పనులు చూసుకుంటున్నాడు. కానీ విధి ముందు మనుషుల జీవితాలు కేవలం కీలుబొమ్మల్లాంటివి. కుటుంబమంతా పెళ్లి సంబరాల్లో మునిగి తేలుతున్న సమయంలో అన్న చావుతో ఒక్కసారిగా విషాదం నెలకొంది. తమ్ముడి పెళ్లిలో మోగాల్సిన భాజా భజంత్రీల సమయానికి అన్న చావు డప్పులు మోగా. పెళ్లికి ముందుండి నడిపించే అన్న దూరమయ్యాడు. కుటుంబ సభ్యులంతా గుండెలు పగిలేలా విలపించారు. ఈ హృదయ విదారకర ఘటన మెదక్ జిల్లాలో జరిగింది. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం అనంతగిరిపల్లికి చెందిన నరసింహులు తమ్ముడు సాయి వివాహం సోమవారం జరగాల్సిందే. పెళ్లి సామగ్రి తీసుకొచ్చేందుకు సమీప బంధువు పోచయ్యతో కలిసి నరసింహులు ఆదివారం మధ్యాహ్నం బైక్పై తూప్రాన్ వెళ్లి మధ్యాహ్నం తిరుగు ప్రయాణమయ్యారు. తూప్రాన్ మండలం యాదాపూర్ శివారులో గజ్వేల్ నుంచి తూప్రాన్ వైపు వస్తున్న వ్యాన్ అదుపు తప్పే ఎదురుగా వస్తున్న రెండు బైక్లను ఢీకొట్టింది. ఒక బైక్ పై ఉన్న నరసింహులు అక్కడికక్కడే మృతి చెందగా పోచయ్య గాయపడ్డాడు. మరో బైక్ పై ఉన్న తమిళనాడుకు చెందిన సతీష్, మోహన్లు తీవ్రంగా గాయపడ్డారు. వారిని సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కు తరలించారు. వీరిద్దరూ వరి కోతలు కోసేందుకు హార్వెస్ట్ మిషన్ పై ఇక్కడికొచ్చారు. నరసింహులు అనంతగిరిపల్లి ఉపాధి హామీ క్షేత్ర సహాయకుడిగా పనిచేస్తున్నాడు. ఆయనకు భార్య లక్ష్మి, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. తమ్ముడి వివాహానికి ఒక రోజు ముందు రోడ్డు ప్రమాదంలో అన్న దుర్మరణం చెందడంతో కుటుంబ సభ్యులంతా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.